గుంటూరు కారం సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొదటి వారం రోజుల్లో నూట ఒక కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే నూట అరవై ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను గుంటూరు కారం సినిమా మొదటి వారం రోజుల్లో రాబట్టింది. ఇక హనుమాన్ సినిమాకు మొదటి వారం రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట నలభై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమా మొదటి వారం రోజుల్లో రాబట్టింది. ఇక నిన్న శుక్రవారం అంటే ఎనిమిదో రోజు నాడు రెండు సినిమాలకు ఎంత కలెక్షన్ వచ్చాయన్నది చూద్దాం. గుంటూరు కారం సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిదో రోజు నాడు అక్షరాల ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిదో రోజు నాడు అక్షరాల ఒక కోటి తొంభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా మూడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా ఎనిమిదో రోజు నాడు కలెక్ట్ చేసింది. ఇక హనుమాన్ సినిమాకు ఎనిమిదో రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అవును, ఇది నూటికి నూరు శాతం నిజం. థియేటర్ల సంఖ్య తక్కువే కావచ్చు, కానీ అవన్నీ హౌస్ఫుల్. చిన్నపాటి సిటీల్లో జనాలు ఈ హనుమాన్ సినిమాకు వెళ్ళాలంటే రెండు మూడు రోజుల ముందు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి అన్నమాట. ప్రతి షో కూడా హౌస్ఫుల్, ప్రతి థియేటర్ కూడా హౌస్ఫుల్. అందుకే తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది రోజు కూడా ఈ సినిమాకు ఏకంగా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తమిళనాడు, కర్ణాటక, కేరళ ప్లస్ హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ సినిమాకు ఎనిమిదో రోజు నాడు అక్షరాల ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే గుంటూరు కారం సినిమాకు ఎనిమిదో రోజు నాడు ఒక కోటి తొంభై ఆరు లక్షల రూపాయల షేర్, అలాగే మూడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తే హనుమాన్ సినిమాకు మాత్రం అదే రోజు అంటే ఎనిమిదో రోజు నాడు ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్, అలాగే పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేస్తుందన్నమాట. అంటే గుంటూరు కారం సినిమా కంటే హనుమాన్ సినిమాకి ఏకంగా ఐదు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయన్నమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఎనిమిది రోజుల్లో ఈ సినిమాకు అంటే ఏ సినిమాకు ఎంత కలెక్షన్లు వచ్చాయన్నది కూడా చూద్దాం. గుంటూరు కారం సినిమాకు మొత్తం ఎనిమిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నూట మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా నూట అరవై ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను గుంటూరు కారం సినిమా ఎనిమిది రోజుల్లో సంపాదించింది. ఒకే ఒక్క గుంటూరు ఏరియాలో మాత్రమే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. మిగిలిన అన్ని ఏరియాలోనూ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్లాల్సి ఉంది. ఈ సినిమాకు అంటే గుంటూరు కారం సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు నూట ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు అంటే గుంటూరు కారం సినిమాకు ఇప్పటిదాకా వచ్చింది అక్షరాల నూట మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే. ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవ్వాలన్నా, డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలన్నా ఇంకా ఇరవై తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట.
ఇక హనుమాన్ సినిమా విషయాన్ని కూడా చెప్పుకుందాం. హనుమాన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఎనిమిది రోజుల్లో ఎనభై నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట యాభై ఎనిమిది కోట్ల ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా మొత్తం ఎనిమిది రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ముప్పై కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు ఎనిమిది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఎనభై నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి ఎప్పుడూ తిరిగి వచ్చేసింది. అదనంగా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు యాభై మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ హనుమాన్ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లారు. ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు, హిందీ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు, నైజాం డిస్ట్రిబ్యూటర్లు హనుమాన్ సినిమాతో భారీగా లాభపడ్డారు. ఒక్కో ఏరియాలోనూ ఇప్పటికే పది నుంచి పదిహేను కోట్ల లోపు లాభమైతే ఈ ముగ్గురు డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేస్తుందన్నమాట. ఇది హనుమాన్ సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక ఓవరాల్గా చెప్పాలంటే గుంటూరు కారం సినిమాకు మొత్తం ఎనిమిది రోజుల్లో నూట అరవై ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అలాగే హనుమాన్ సినిమాకు మాత్రం మొత్తం ఎనిమిది రోజుల్లో నూట యాభై ఎనిమిది కోట్ల ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు సినిమాలకు మధ్య కేవలం పది కోట్ల రూపాయల గ్రాస్ మాత్రమే తేడా. అవును, ఓ పెద్ద సినిమాకు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయల గ్రాస్ వస్తే ఓ చిన్న సినిమాకు, ఓ చిన్న హీరో సినిమాకు, తక్కువ సంఖ్యలో థియేటర్లలో విడుదలైన సినిమాకు నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. నాకు తెలిసి ఈ రోజు అంటే తొమ్మిదో రోజు వచ్చే కలెక్షన్లతో హనుమాన్ సినిమా గుంటూరు కారం సినిమాను దాటేస్తుంది. ప్రతిరోజు పదిహేను కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లను హనుమాన్ సినిమాకు వస్తున్నాయి. ఈ శనివారం, ఆదివారం వీకెండ్స్ కనుక కలిసి వస్తే ఈ సినిమా ఈ రెండు రోజుల్లో వచ్చే కలెక్షన్లతో రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ మార్కును ఈజీగా చేరుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. చూడాలి మరి హనుమాన్ సినిమా కలెక్షన్లు ఏ రేంజ్ వరకు వెళ్తాయి అన్నది. ఇదండి గుంటూరు కారము హనుమాన్ సినిమా కలెక్షన్ లెక్కలు, ఎనిమిది రోజుల కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.